ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా బాధపడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ప్రతిరోజు నేను చెప్పేది వినకుండా అశ్రద్ధగా ఉన్నావు. ఈ రోజైనా నా మీద నమ్మకంతో ఒక్కసారి వినమ్మా. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. నా పాదాలను తాకు తల్లి, మంచి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు చెప్పబోయే ఆ సందేశంలోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లి, నేను ప్రతిరోజు చెప్పేది వినకుండా అశ్రద్ధగా ఉండటం వలనే నువ్వు పడుతున్న కష్టాలకి కారణం. నీకు ఈరోజు వచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. నేను చెప్పిన మాటలు విని ఉంటే నీకు ఈ కష్టం వచ్చేదా చెప్పు తల్లి. అయినా నాకు తెలుసులే అమ్మా, నీకున్న కష్టాల వల్ల, బాధల వల్ల నేను చెప్పే మాటలు నీ మనసుకి ఎక్కలేకపోతున్నాయి. నువ్వు శ్రద్ధగా వినలేకపోతున్నావు. కానీ ఇదంతా కూడా నీ తప్పు కాదమ్మా. ఎందువల్లంటే నీ పరిస్థితి అలా ఉంది కాబట్టి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలమ్మా, నువ్వు ఇన్ని రోజులు ఏ విషయాన్నైనా సరే దాటి వచ్చినా, ఎంతటి సమస్యని ఎదుర్కొన్నా అది నీ వల్ల మాత్రమే అని అనుకుంటున్నావా? నీ బాబానైన నా తోడు కూడా నీకు ఉంది తల్లి. బాబా అని పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా అమ్మా? ఏ భగవంతుడైనా సరే భగవంతుణ్ణి పిలిచి, తండ్రి నాకు కష్టంగా ఉంది, ఈ కష్టాన్ని తొలగించండి అని అనగానే ఆదుకునేవాడే ఆ భగవంతుడు. నువ్వు వేడుకుంటున్నావు కాబట్టి నేను భగవంతుడిగా కాకుండా నీ సొంత తండ్రిగా వచ్చి నిన్ను కాపాడుకుంటున్నానమ్మా. పెద్ద సమస్యల నుంచి, పెద్ద లోయల్లోంచి నిన్ను బయటకు తీస్తూ ఉంటున్నాను. నిన్ను పెద్ద ఇరకాటంలో పడనీయకుండా నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. నేను చెప్పిన మాటలను నువ్వు అర్థం చేసుకోలేక వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఏదో ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. ఆ మాటలు విన్న నువ్వు వాళ్ళలా జీవిస్తే ఎంత బాగున్ను, వాళ్ళలా నా జీవితం సుఖంగా ఉంటే ఎంత బాగున్ను, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఎంత బాగానో జీవిస్తున్నారు అని ఇతరులతో పోల్చుకుంటూ నీ జీవితాన్ని నువ్వు జీవించలేకపోతున్నావు తల్లి. ఈ విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఎప్పుడైతే నీకంటూ ఒక జీవితం ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకుంటావో అప్పుడు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతావు. ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకుని వచ్చిన ఒక జీవితాన్ని వదిలేసి నాకు భగవంతుడు ఒక బంగారపు భవిష్యత్తు ఇచ్చాడు, ఆ భవిష్యత్తుని నేను జీవించాలి అన్న విషయాన్ని నువ్వు మర్చిపోయి ఇతరుల కోసం ఇతరుల జీవితాన్ని ఎలా జీవిస్తున్నారు అన్న విషయంలో నీ అవగాహన ఉందే కానీ నువ్వు ఎలా జీవించాలి, నీ కుటుంబంతో కలిసి ఎలా సంతోషంగా ఉండాలి, ఉన్న దానిలో ఎలా సర్దుకోవాలి, భగవంతుడు ఏమి ఇచ్చాడు, దాంతో ఎలా మనకి అనుకూలంగా మార్చుకుని సర్దుకుని ఉండాలి అనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు తల్లి. ఇది ఎంత పెద్ద తప్పో నీకు నీ జీవితం కోల్పోయాక తెలుస్తుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏముంటుంది? నీ జీవితంలో ఇతరులు మాత్రమే ఉంటారు, నువ్వు ఏమీ ఉండవు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరువు తల్లి. ఈరోజు నీకు వచ్చిన ఒక అవకాశం అనుకో, నీ కళ్ళు తెరిపించే అవకాశం. నీవు నా సందేశాలు విన్న తర్వాత నీవు నీ యొక్క జీవితం కోసం మాత్రమే పాటుపడాలి అనే విషయాన్ని గుర్తుంచుకుని ఈ రోజు నుంచే అమలు చేయాలి. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని, నీ కుటుంబంలో ఉన్నవారిని అందరినీ కూడా సంతోషంగా ఉంచగలుగుతావు. లేదంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, కలహాలు, అపార్థాలు, అది లేదు ఇది లేదు అని అరుపులు తప్ప ఇంకేమీ ఉండదు తల్లి. బాబా ఇన్ని చెబుతున్నావు కదా, మరి అందరిలాగే నా జీవితం ఉండేలా నువ్వు రాయొచ్చు కదా. అందరిలాగే నాకు సుఖం సంపద ఉంటే నేను ఆనందంగా ఉంటాను కదా. ఇలా మాత్రం నాకు ఎందుకు జరగలేదు, వాళ్ళలా నన్ను ఎందుకు ఉంచలేదు తండ్రి అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదమ్మా. కానీ నువ్వు ఒకటి గుర్తుంచుకోవాలమ్మా, వాళ్ళు పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన ఈ జన్మలో వారు సిరి సంపదలతోటి సంతోషంగా జీవించవచ్చు. కానీ నీకు మాత్రం ఏమీ లోటు లేదు కదమ్మా. నీకు ఎంత ఇవ్వాలో అంతే ఆ భగవంతుడిచ్చాడు. నీ కర్మఫలాన్ని బట్టే నీకు దక్కిందమ్మా. దానిని నువ్వు ఎలా సద్వినియోగపరుచుకోవాలి, ఎలా సంతోషంగా ఉండాలి అన్న ఆలోచన మానేసి ఇతరులతో పోల్చుకుంటే ఎలాగమ్మా?
నీకు ఏదైతే ఇస్తే బాగుంటుంది, ఏది ఇస్తే నీ కుటుంబంతో కలిసి కలకాలం సంతోషంగా ఉంటావో, ఏది నీకు మంచి జరుగుతుందో అదే నీకు నేను ఇస్తానమ్మా. ఈ సంగతి నువ్వు మర్చిపోతున్నావు తల్లి. మనకు ఎంత దొరికింది అనే దానికంటే దొరికిన దానిలో ఎంత సంతోషంగా ఉన్నాము అనేదే గొప్ప విషయం. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు గుర్తించమ్మా. నీ కర్మఫలం అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. నువ్వు కోరుకునే జీవితం అనేది నీకు దక్కుతుంది తల్లి. నువ్వు నన్ను అడుగుతూ ఉంటావమ్మా, వాళ్ళని మాత్రం మంచి స్థాయిలో పెట్టావు, మమ్మల్ని మాత్రం మంచి స్థాయిలో పెట్టలేదు అని. ఈ ప్రశ్న ఎప్పుడూ కూడా నన్ను అడగొద్దమ్మా. ఎందుకంటే ఒక తల్లికి తన బిడ్డలందరూ సమానమే, అందరినీ కూడా సమానంగానే పెంచుతుంది. ఆ విషయం నీకు కూడా తెలుసమ్మా. కానీ నీ బాబా పట్ల ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఒక భక్తుణ్ణి ఎక్కువగా, ఒక భక్తుణ్ణి తక్కువగా నేను ఎందుకు చూస్తానమ్మా? వాళ్ళ కర్మ ఫలితాల వల్ల, వాళ్ళ విధిరాత తలరాత వల్ల ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. కానీ నేను ఎప్పుడూ కూడా పక్షపాతం అనేది చూపించను తల్లి. నాకు ధనికులు పేదవారు అనే భేదమే లేదు. నాకు అందరూ సమానమే. అందరి భక్తుల్ని కూడా నా బిడ్డలుగానే చూస్తానమ్మా. ఒక పక్షి తన పిల్లలని తన రెక్కల చాటున ఎలా కాపాడుకుంటూ ఉంటుందో మీకు అందరికీ కూడా తండ్రి అయిన నేను మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటానమ్మా. నీకు ఎలాంటి కష్టమూ కలగకుండా, ఎలాంటి నష్టమూ జరగకుండా, నీకు భవిష్యత్తులో ఎలాంటి ఆపద రాకుండా నిన్ను నేను కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఈ విషయం నేను పదే పదే చెబుతున్నా కానీ మీరు పెడచెవిన పెట్టి, మీరు అనుకున్నది కావాలి అని చెప్పి, జరగనిది కావాలి అని చెప్పి ఆరాటపడుతూ నిందిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సబబు తల్లి? కాబట్టి ఈ క్షణం నుంచైనా, ఈ సందేశం విన్న తర్వాతైనా మీ మనసు మారాలి తల్లి. మీ మనసులో సాయి తండ్రి అందరినీ సమానంగా చూస్తాడు అన్న భావన కలిగినప్పుడు మీ మనసు తృప్తిగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా నిర్మలమైన మనసుతోటి, స్వచ్ఛమైన మనసుతోటి చేయగలరు. అప్పుడు అందులో విజయం అనేది కలుగుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి తల్లి, ఏదైనా సరే దొరికిన దాంట్లో సంతోషపడటం, తృప్తి పడటం అలవాటు చేసుకున్నప్పుడు మీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఈ మాట ఎప్పటికీ కూడా మరవవద్దు తల్లి. మీకున్న కష్టమంతా కూడా నా పాదాల దగ్గర పెట్టండి. ఎలాంటి అభయమూ కోరకపోయినా మీకున్న చెడు శక్తినంతా నేను తీసుకుని మీకు మంచి జీవితాన్ని అనేది నేను అందిస్తానమ్మా. దీనివల్ల మీరు ఎంతో సంతోషంగా కూడా ఉంటారు. ఇంకా నీకు అనుమానంగా ఉంటే ప్రతిరోజు కూడా నా విభూతిని నీ నుదుటన ధరించు తల్లి. అలాగే నా నామస్మరణ వలన నీకు ఎంతో ప్రశాంతత, విజయం కూడా కలుగుతుంది. కాబట్టి ఎక్కడైతే నా నామస్మరణ వినిపిస్తూ ఉంటుందో అక్కడ నేను ఎప్పుడూ కొలువై ఉంటానమ్మా. ఈ విషయం మీరు గుర్తుంచుకుంటే మీకు ఎలాంటి భయము ఉండదు. ధైర్యంగా ఏ పనినైనా సరే చేసుకోగల సామర్థ్యం అనేది మీకు కలుగుతుంది. విన్నారు కదమ్మా, ఈ రోజున మీకు ధైర్యాన్ని కలిగించే మంచి మాటలు నూరిపోశాను. కాబట్టి వెనక్కి తిరిగి చూసే పనే లేదు. కాబట్టి నువ్వు చేయాలి అనుకున్న పని చేసి నా బాబా నాకు తోడుగానే ఉన్నారు అనే నమ్మకాన్ని తెచ్చుకోమ్మా. తప్పకుండా నీకు తోడుగా ఉండి నీ చెయ్యి పట్టుకుని నీకు అండగా ఉండి ఎల్లవేళలా నిన్ను రక్షిస్తూ ఉంటానమ్మా. నీ బాబా నీతో ఉండగా భయమెందుకు తల్లి, ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడుపు తల్లి అని అయితే మన బాబా గారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.